నమస్తే. 12 రాసుల వారికి కూడా మే నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మే నెలలో నేను ఉగాది రాశి ఫలాలు చేసేటప్పుడు మే నెలలో 3 ప్లానెట్స్ యొక్క మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం, అవునా? అయితే గురు భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఈ ముగ్గురు కూడా మే నెలలో మారుతారు. రాహుకేతులు ఇద్దరు కూడా ప్రతి సంవత్సరంన్నరకి మారుతారండి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటారు. అయితే ఈ 3 ప్లానెట్స్ కూడా శని భగవానుడు 2.5 సంవత్సరాలకు ఒకసారి. సో ఆయన మొన్ననే మారారు, మార్చి 30 మనం చెప్పుకున్నాం అది. ఈ 4 ప్లానెట్స్ కూడా అంటే 4 major planets which have greatest impact on lives of people. అంటే మిగతా వాళ్ళకి ఇంపాక్ట్ ఉండదా? ఉంటుంది, కానీ అవి చాలా లిమిటెడ్ టైం పీరియడ్కి ఉంటుంది ఆ ఇంపాక్ట్ అనేది. ఈ ఇంపాక్ట్ ఏదైతే ఉందో ఇది మేజర్ టైం పీరియడ్కి ఉంటుంది. ఎందుకని? శని భగవానుడు మారినప్పుడల్లా 2.5 సంవత్సరాలకు మారుతారు. సో మనకి ఏ ఇంపాక్ట్ అయితే వస్తుందో 2.5 సంవత్సరాలు ఇంచుమించు ఒక రకంగా అలాగే ఉంటుందని చెప్పుకోవాలి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతారు. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారినప్పుడు సంవత్సరాంతం ఆయన భాగ్యస్థానంలో ఉంటే చాలా సంతోషం, సంవత్సరాంతం ఆయన అష్టమంలోనో వ్యయంలోనూ ఉంటే సో ఆ రకంగా రిజల్ట్స్ ఉంటాయి. రాహు భగవానుడు, కేతు భగవానుడు సంవత్సరంన్నరకి మారుతారు. ఈ సంవత్సరంన్నరకే మారే ఈ ఈ ఈ టైము గురు భగవానుడు, రాహుకేతు భగవానులు ఇద్దరు ముగ్గురు కూడా జస్ట్ ఒక 3 days గ్యాప్లో మారుతున్నారు. అందుకని ఈ మే యొక్క రాశి ఫలాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఒక రకంగా ఆల్మోస్ట్ ఇంకా ఆ ఇయర్ని ఏ రకంగా నడుపుకోవాలనేది ఈ మేలో ఒక హెడ్సప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రకంగా డిస్క్లైమర్, అంటే మనం ఆర్చి తూర్చి అడుగు వేయడానికి కానివ్వండి, మన మంచి చెడులు ఎంచుకుని మనం ప్రవర్తించడానికి కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు మనం తీసుకోకూడదు, తర్వాత ఎటువంటి ఆస్పెక్ట్స్లో మనం ముందుకెళ్ళొచ్చు, లైక్ స్కిల్స్ అండ్ ఎడ్యుకేషనా, లేకపోతే జాబా, ఉద్యోగ పరంగానా, లేకపోతే బిజినెస్ పరంగానా, వివాహం కాని వాళ్ళకి అసలు ఏ రకంగా ఉంటుంది, వివాహం అయిన వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది, తర్వాత ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలా, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ 12 రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుంది అనేది మనం విడివిడిగా ఒక్కొక్క వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకుందామా. మరి ధనురాశి వారందరికీ కూడా మే నెలలో ఈ రాశి పరివర్తన చెందుతున్న ఈ 3 గ్రహాలు లైక్ గురు భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఇచ్చే మీకు మిరకల్స్ ఏంటి, దాంతోపాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా మీకు ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాయనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ధనురాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి గురు భగవానుడు అండి. గురు భగవానుడు గత 1 year నుంచి ఆల్మోస్ట్ ఆయన షష్టమంలో గోచారం చేయడము, ఆయన ఇప్పుడు సప్తమానికి వెళ్ళడం జరుగుతోంది.
శుభం, మొదలు పెట్టడమే శుభం. శని భగవానుడు మీకు చతుర్థంలో అర్ధాష్టమ శని అంటారు, మంచిదే, శుభం, ఇబ్బంది ఏం లేదు. రాహు భగవానుడు చతుర్థంలో ఉన్నారు, చతుర్థం నుంచి తృతీయానికి వస్తారు. కేతు భగవానుడు మీకు దశమ స్థానం నుంచి భాగ్యస్థానానికి వస్తారు, మంచిదే. అయితే రవి భగవానుడు మీకు పంచమంలో ఉన్నారు, అది కూడా ఎగ్జాల్టెడ్లో. బుధ భగవానుడు చతుర్థం నుంచి ఐదో స్థానానికి మళ్ళీ రవితో కలుస్తారు మే 7వ తారీఖు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశి యొక్క లార్డ్ రెండో స్థానం నుంచి ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానానికి వెళ్ళడంతో ఇక్కడ ఏమవుతుందంటే వర్క్ అనేది ఎక్కువ పెరుగుతుందండి. వర్క్ ప్రెషర్ పెరుగుతుంది, స్కిల్స్ అండ్ ఎన్హాన్స్మెంట్స్ పెంచుకోవాలి అనే తపన మీలో పెరుగుతుంది. బాగా చదువుకోవడము, బాగా శ్రమించడము, బాగా వర్క్ చేయడము లాంటివి చేస్తారు. సో ఇక్కడ ఈ రకంగా ఎలా ఉంటుందంటే మీరు ఫుడ్ టైంకి తీసుకోకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అది ఒక్కటి శ్రద్ధగా కనుక శ్రద్ధ వహిస్తే కనుక శుభంగా ఉంటుంది. ఫుడ్ టైంకి తీసుకోకపోవడము, లేకపోతే మితంగా తినడము, అమితంగా తినడము, మితంగా తినడము రెండూ ఉంటాయి. వెయిట్ పెరగడాలు ఉంటాయి, వెయిట్ లాస్ అవ్వడాలు ఉంటాయి. సో అన్నిటికీ బ్యాలెన్స్ పరంగా చూసుకోండి, ఇమ్యూనిటీ లాస్ అవ్వకుండా చూసుకోండి. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు ఫిఫ్త్ లార్డ్ కుజ భగవానుడు వచ్చి మీకు నీచ స్థితిలోనే ఉన్నారు కాబట్టి, ఆయన ప్రస్తుతానికి చంద్రుడింట్లో ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం మూడీనెస్ ప్రదర్శించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మూడీగా ఉండడము, లేకపోతే ఒకసారి చెయ్యాలనిపించడము, బలవంతంగా చేయడము, ఆ పుష్ రాకపోవడం, అబ్బా ఇది చెయ్యాలా అనిపించడము, చెయ్యాలి అని అనుకుంటూ కూడా చేయకుండా ఉండడము, ఇంకా దానికి అంటారు కదా ఫోకస్ ఒకసారి పోతే ఇంకా మళ్ళీ రాదన్నట్టుగా ఆ రకంగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. Try and wear red sometimes ఈ మంత్లో, మే నెలలో ధనురాశి వాళ్ళందరూ కూడా కాస్త రెడ్ వేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా లోగా ఫీల్ అయ్యి కొంచెం ఫోకస్ లేదు అనుకుంటారో రెడ్ వేసుకోండి. ఆ రోజు కనుక important days, important meetings, important ఏదైనా స్కిల్స్ అండ్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి, లేకపోతే వర్క్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏదో ఒకటి ఉంటుంది అనుకున్న వాళ్ళందరూ కూడా రెడ్ వేసుకోండి. సో ఖచ్చితంగా చాలా బాగుంటుంది. లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ లార్డ్ వచ్చేసేసి మీకు కుజ భగవానుడు సేమ్ మీకు ఆయన కర్కాటకంలోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే కొంచెం సెల్ఫ్ డౌట్ ఉంటుందండి. డౌట్ ఉంటుంది, లేదు అవతల వాళ్ళు ఇష్టపడుతున్నారా మనల్ని, లేదా మనం ఒక్కళ్ళమే ఇష్టపడుతున్నామా, వాళ్ళు అసలు నిజంగా మనతో సీరియసా కాదా అన్నట్టుగా ఉంటుంది. లేకపోతే కాస్త అంటే సెల్ఫ్గా ఇమోషనల్ సాబోటాజ్, అంటే ఇమోషనల్గా మిమ్మల్ని మీరే దించేసుకోవడం, అసలు ఇంకా దిగజార్చుకోవడం అన్నమాట, ఇటువంటివి ఉంటాయి. సో అలాంటివి చేయకండి. చెప్పాను కాబట్టి అది సెల్ఫ్ డౌట్ అనే చెప్పాను, నేను తీర్మానించలేదు అది నిజం అని. సో కాబట్టి అది మీరు పక్కన పెట్టడానికి ట్రై చేయండి. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు సెవెంత్ లార్డ్ వచ్చి బుధ భగవానుడు, ఆయన రవితో పాటు కలుస్తారు మే 7వ తారీఖున. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే లాట్స్ ఆఫ్ కమ్యూనికేషన్, అంటే మీకు భార్యాభర్తల మధ్యలో కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, చాలా చక్కగా క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఇదివరకులో ఉన్న మనస్పర్ధలు ఏమన్నా ఉన్నా సరే చక్కగా కూర్చుని మాట్లాడుకోగలుగుతారు, శుభంగా ముందుకు వెళ్తారు, అన్నీ సాల్వ్ అవుతాయి, ప్రాబ్లం ఏం లేదు.
కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు 9th lord మీకు రవి భగవానుడు అవుతారు, 10th lord వచ్చి మీకు బుధ భగవానుడు అవుతారు. అంటే 9వ స్థానం అధిపతి మీకు రవి, 10th lord వచ్చి బుధ భగవానుడు. మీకు ఇక్కడ వాళ్ళిద్దరూ గుడ్ స్టేట్లోనే ఉన్నారు, రవి ఆల్రెడీ ఎగ్జాల్టెడ్లోనే ఉన్నారు కాబట్టి చాలా మంచిది. ఓవర్ అచీవ్మెంట్ ఉంటుందండి ఇక్కడ. ఓవర్ అచీవ్మెంట్ మీరు 10% అనుకుంటే మీరు 30% అచీవ్ చేస్తారు, లేకపోతే 60 కూడా వెళ్తానికి ఛాన్సెస్ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది, ప్రాబ్లం లేదు. కానీ శ్రద్ధ వహించండి, ఫోకస్ డీవియేట్ అవ్వకూడదు, డిసిప్లిన్ డీవియేట్ అవ్వకూడదు. Try and get up early ధనురాశి. ఎందుకంటే ధనురాశి వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, you've lost 5 years in your life. Now this is the time for you to start running. వెనక్కి తిరిగి చూడొద్దు. 5 సంవత్సరాల నుంచి ధనురాశి వాళ్ళకి పెద్దగా ఏమీ ఆహ్లాదకరంగా ఎక్సైటెడ్గా అయితే ఏం లేదు కదా. Please say yes or no. If I'm wrong you can say no Madhavi, my life is been very good అని చెప్పండి. I'll be okay, I'll be happy. But I think 2020 almost March నుంచి కూడా, leave about Covid, I'm not bothered about Covid, I'm bothered about my astrological confluences here. So ఇక్కడ ఆ టైం నుంచి కూడా మీకు ధనుర్ వాళ్ళకి ఏం అంత అంటే కలిసి వచ్చే కాలం పూర్తిగా వచ్చింది, హమ్మయ్య అని గుండెల మీద చేసుకుని ఇంకా నిద్రపోదాం, రేపటి గురించి బెంగలేదు, వచ్చే సంవత్సరం గురించి బెంగలేదు అనే స్టేట్ అయితే ధనురాశి వాళ్ళు చూడలేదండి 5 సంవత్సరాల నుంచి. And I really pitied that state. And I'm really very happy for each and every one of you Dhanur. And I love you guys so much. And I'm so sure that you going to shine. ఒక్క రోజు కూడా ఫోకస్ లేకుండా చేయొద్దు, పరిగెత్తండి, వెనక్కి తిరిగి career and business పరంగా కనుక చూసుకున్నట్లయితే సన్ ఎగ్జాల్టెడ్ కాబట్టి మంచి ఐడియాస్ వస్తాయి, ఓవర్ అచీవ్మెంట్స్ ఉంటాయని నేను ఆల్రెడీ చెప్పాను. బిజినెస్ పరంగా ఎవరైనా ఉన్నా సరే మంచి ఆర్గనైజేషన్స్ నుంచి చాలా మంచిగా మీకు ఆపర్చునిటీస్ రావడం, ప్రాఫిట్స్ బాగా చూడడం లాంటివి జరుగుతాయి. మంచిగా అంటే చాలా చక్కగా కొత్త డీల్స్ తీసుకోవడం, కొత్త కాంట్రాక్ట్స్ తీసుకోవడం లాంటివి జరుగుతాయి. ఫారెన్ విజిట్స్ ఎక్కువ అవుతాయి, ఫారెన్ సెటిల్మెంట్స్ ఉంటాయి, చాలా చాలా బాగుంటుందండి. శుభం. ఏం రెమెడీ ఇవ్వను మీకు? రైట్. సరస్వతి మాత ఆరాధన బాగా చేసుకోండి, కోపం తగ్గించుకోండి. May 18th తర్వాత కాస్త ఆర్చి తూర్చి మాట్లాడడానికి ట్రై చేయండి. అంటే ఇంత గోల్డెన్ టైం నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి ఆ స్పృహ ఉండదు మాట మీద, కాస్త జాగ్రత్త. ఓకే, ఎందుకంటే good times and bad times are always like a wheel అండి. ఒకసారి గుడ్ వచ్చిందంటే తర్వాత బ్యాడ్ వస్తుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా జాగ్రత్త, ఎంత వీలుంటే అంత ప్రేమగా ఉండడానికి ట్రై చేయండి. శుభం భూయాత్.